షష్టమ స్కందం అజామిళోపాఖ్యానం. ఒకానొక సమయంలో కన్యాకుబ్జం అనబడే ఒక నగరం ఉండేది. ఆ నగరంలో ఒక శ్రోత్రియుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన త్రికాల సంధ్యావందనములు ఆచరించి వేద వేదాంగములను తను పఠించి పది మందికి వేదమును వివరణ చేస్తూ పది మందికి పురాణ ప్రవచనం చేస్తూ దొరికిన దానితో అత్యంత సంతోషంతో జీవితమును గడపగలిగిన సమర్థుడు అయినవాడు. యాదృచ్ఛికంగా ఆయనకు ఐశ్వర్యం సమకూరింది. ఆయన మనసు మాత్రం సర్వకాలముల యందు భగవంతుని యందు రమించే స్థితిని కలిగి ఉన్నవాడు. అటువంటి మహాపురుషుడికి ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు అజామీలుడు. బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు తదనంతరము ఆయనకు ఒక ఉత్తమమైన సౌందర్యవతి అయిన కన్యను తెచ్చి వివాహం చేశారు. ఆయన శీలం ఎటువంటిది? పుట్టినప్పుడు గతంలో చేసిన సత్కర్మల వలన బ్రాహ్మణ కులమున జన్మించాడు. సత్కర్మ అంటే చేసిన పని. అజామీలుడు యజ్ఞోపవీతం ఉంది, సంధ్యావందనం చేసి గాయత్రి మంత్రం జపించేవాడు. ఈ విధంగా అతడు జ్ఞానమును పొందినవాడు. శాంత లక్షణమును కలిగి ఉన్నాడు. బ్రాహ్మణునకు మొట్టమొదటి లక్షణం శాంతం. శాంతుడై ఉన్నాడు. శాంతుడు మనసును గెలవడం, మనసు ఇంద్రియముల మీద ఆధారపడి ఉంటుంది. ఆయన మనసును ఇంద్రియములను గెలిచాడు. ఇక్కడే మీరు ఒక విషయంను గుర్తుపెట్టుకోవాలి. ఒక రాజు ఒక రాజ్యమును గెలిచాడనుకోండి, ఆయన మరణించే వరకు ఆ రాజ్యం ఆయనదే అయి ఉంటుందనే నమ్మకమేమీ ఉండదు. ఈయన కన్నా బలవంతుడైన రాజు వచ్చి ఈయనను చంపి ఆ రాజ్యం ఆయన కొల్లగొట్టవచ్చు. అలాగే ఇంద్రియములను గెలిచినవాడు మరొక పది నిమిషాలు గడిచిన తర్వాత పతనమై కింద పడిపోవచ్చు. ఆయన మోక్షమును పొందితే ఆయన ఇంద్రియములను మనసును గెలిచినట్లు లెక్క. అవి ఏ క్షణంనైనా కాటు వేయడానికి నిరంతరం కాచుకొని ఉంటాయి. మంచి యవ్వనమును పొందడానికి ముందు భార్యను చేపట్టక ముందు శాంతుడై దాంతుడై ధర్మశీలుడై ఉన్నాడు. శీలము అంటే స్వభావం. అజామీలుడు నిరంతరము తను చేయవలసిన కర్తవ్యమును గురించి తను ఆలోచించగలిగినవాడు. తన ధర్మమును తను నెరవేర్చినవాడు. అంత మాత్రం చేత జ్ఞాని అయ్యాడని అనడానికి లేదు. తను చదువుకున్నది అనుష్ఠాన పర్యంతం తీసుకువచ్చాడు. ఎన్నో మంత్రములు సిద్ధిని పొందాడు. అతని శరీరము మంత్రపూతమయ్యింది. అంతగా దేవతానుగ్రహమును పొందాడు. అజామీలుడు సత్యభాషణ నియమమును పెట్టుకున్నాడు.
ధర్మంను వదలలేదు. నిత్య నైమిత్తిక కర్మలను వదిలిపెట్టలేదు. ఈ విధంగా అజామిళుడు రాశీభూతమైన బ్రాహ్మణ తేజస్సు. భగవంతుని గొప్పతనం గురించి ఎంత స్తోత్రం చేస్తారో అజామిళుడి యవ్వనం గురించి పోతన గారు అన్ని పద్యములు వ్రాశారు. కొంచెం యుక్తాయుక్త విచక్షణతో దేనిని పట్టుకోవాలి, దేనిని వదిలిపెట్టాలి అని తెలుసుకోగలిగినది, పట్టుకోవాలని తెలిసినా పట్టుకోవడానికి ఓపిక ఉన్నది యవ్వనం మాత్రమే. ఆ యవ్వనంను ప్రధానంగా రెండు భ్రంశం చేస్తాయి. ఒకటి అర్ధార్జన, అర్ధ సంపాదనకు అనువుగా అధికారులను పొగుడుట యందు నిమగ్నమైన వాడు. బెల్లం పరమన్నమైన అదే రుచి, పంచదార పరమన్నమైన అదే రుచి. ఒకే పాయస పాత్రను తీసుకువచ్చి ఎన్ని గ్లాసుల్లోకి సర్దుకు తిన్నా ఒకే రుచి ఉంటుందని ఎరుగక కామిని పిశాచం పట్టుకుని తన ధర్మపత్ని జంట ఉండగా ఇతర స్త్రీల యందు వెంపర్లాట పెట్టుకున్న దౌర్భాగ్యుడు అలాగే నశించిపోతున్నాడు. ఈ రెండిటి చేత యవ్వనం నశించిపోతున్నది. అలా నశించిపోవడం అత్యంత ప్రమాదకరం. ఇప్పుడు అజామిళుడికి యవ్వనం అంకురించింది. మానవుడు ఐదు ఇంద్రియములతో భోగములను అనుభవించవచ్చు, ఈశ్వరుణ్ణి చేరుకోవచ్చు. కన్ను తప్పుగా భ్రమను కల్పిస్తే దీపపురుగు నశించిపోతుంది. దీపపురుగు దీపమును చూసి తినే వస్తువు అనుకుని దీపం మీదికే వెళుతుంది. రెక్కలు కాలి కింద పడిపోయి మరణిస్తుంది. దాని దృష్టికి దీపం ఆకర్షించేదానిలా ప్రవర్తిస్తుంది. మా ఇంటి దీపమే కదా అని ముసలైన దీపమును ముద్దెట్టుకుంటే మూతి కాలిపోయినట్లు యవ్వనంలో ఉన్న పిల్లవాడిని పొగిడి పాడు చేయకూడదు. కన్ను బాగా పనిచేస్తే దీపపురుగు నశించిపోయింది. పాట అంటే చెవికి ప్రీతి. లేడికి ఒక పెద్ద దురలవాటు ఉంటుంది. వేటగాడు రెండు మూడు రోజుల వల పన్నుతాడు. ఒకవేళ జింక అటుగా రాకపోతే తను ఒక చెట్టు మీద కూర్చొని పాట పాడతాడు. ఎక్కడో గడ్డి తింటున్న లేడి ఆ పాట విని దానికోసం పరిగెత్తుకుంటూ వచ్చి వేటగాని వలలో పడిపోతుంది. వెంటనే వేటగాడు దానిని చంపేస్తాడు. అందుకని చెవి వలన లేడీ మరణిస్తుంది. చర్మమునకు కండూతి అనగా దురద ఉంటుంది. ఈ దురద ఏనుగుకి ఉంటుంది. ఈ కండూతి దోషం అందుకని ఏనుగులను పట్టుకునేవారు గొయ్యి తీసి పైన గడ్డి పరిచి అది ఒళ్ళు గోక్కోవడానికి వీలైన పరికరములు అక్కడ పెడతాడు. ఏనుగు అక్కడికి వచ్చి ఒళ్ళు గోక్కుందామని ఆ కర్రలను తగులుతుంది.
ఆ ఊబుకి పుచ్చుకర్రలు విరిగిపోయి గోతిలో పడిపోతుంది. అలా ఏనుగు దొరికిపోతుంది. ఈ విధంగా స్పర్శేంద్రియ లౌల్యం చేత ఏనుగు నశించిపోతున్నది. నాలుగవది రసేంద్రియం, నాలుక. దీని వలన పాడైపోయేది చేప. ఈశ్వరుడు చేపలకు మొప్పలతో ప్రాణవాయువును తీసుకొని బతకగల శక్తిని ఇచ్చాడు. కానీ దానికి రుచులంటే ఎంత ఇష్టమో, ఎరను తిందామని ఉచ్చులో చిక్కుకొని ప్రాణం పోగొట్టుకుంటుంది. ఏది తిందామని వచ్చిందో అది ఇంకొకరికి ఆహారమై తినబడుతుంది. ఈ విధంగా రసేంద్రియం చేత చేప నశించిపోతుంది. ఇంకా వాసన. పద్మమునందు సుగంధం ఉంటుంది. ఆ సుగంధమును అనుభవించడం కోసం ఎక్కడి నుంచో వస్తుంది సీతాకోక చిలక. అది పువ్వులో మకరందమును పీల్చి మకరందం అయిపోయినా సరే కాసేపు అక్కడే పండుకుంటుంది. దానికి ఆ వాసన మరిగి మత్తెక్కుతుంది. ఒక్కొక్కసారి చీకటి పడి పువ్వు ముకులించు ముకులించుకుపోతుంది. అది పువ్వులో చిక్కుకుపోతుంది. ఆ సమయమునకు నీళ్లు తాగుదామని ఏనుగులు వస్తాయి. అవి నీళ్లు త్రాగి వెళ్ళిపోతూ ఈ పద్మములను తొండంతో పీకివేసి నేల మీద పారవేసి తొక్కేసి వెళ్ళిపోతాయి. పద్మమునందు సుగంధమును ఆఘ్రాణిస్తూ ఉన్న సీతాకోక చిలక ఏనుగు పాదం కింద పడి మరణిస్తుంది. వాసన మరిగి సీతాకోక చిలక నశించింది. ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క లౌల్యమునకు నశించిపోతుంది. ఈ ఇంద్రియములలో ఏ ఇంద్రియమైనా మిమ్మల్ని కరిచి వేయవచ్చు. ఇంద్రియములను తిప్పడానికి జ్ఞానమును ఉపయోగించాలి. అలా ఎవరు ఉపయోగించడో వాడు నశించిపోతాడు. ఇప్పుడు అజామీలుడు నిలబెట్టుకోగలడా? ఇది పరీక్ష. భాగవతమును అందరూ వినవచ్చు. కానీ యవ్వనంలో ఉన్నవాడు విన్నట్లయితే జీవితమును సార్థకత చేసుకోగలడు. ఆయనను తండ్రిగారు ఒకరోజు పిలిచి, రేపటి పూజకు దళములు, దర్భలు, పువ్వులు తీసుకురావాల్సినది అని చెప్పారు. తండ్రి మాట ప్రకారం అడవికి వెళ్ళి పువ్వులు సమితలు కోసుకొని సంతోషంగా ఇంటి వైపుకి వచ్చేస్తున్నాడు. అంతలో అతనికి ఒక పొదలో ఏదో ధ్వని వినపడింది. దానిని ముందు చెవి గ్రహించింది. అది వినవలసిన ధ్వని కాదు అని ఆయన వెళ్ళిపోయి ఉంటే వేరు. ఆ ధ్వని ఎటు వినపడిందో అటు కన్ను తిరిగింది. పొదవైపు చూశాడు.
కళ్ళు కుండలు తెచ్చుకొని అక్కడ పెట్టుకొని చాలా హీనమైన జన్మను పొందిన ఒక స్త్రీ ఆ కళ్ళును తను విశేషంగా సేవించి శారీరకమైన తుచ్చమైన కామమునందు విశేషమైన ప్రవేశము అనురక్త అయిన ఒక స్త్రీ కళ్ళు సేవించిన పురుషుడు శృంగార క్రీడయందు విశేషమైన అభినివేశం ఉన్న వాడితో ఆనందంగా పునః పునః రతి క్రీడ జరుపుతున్నది. అజామిళుడు ఆ సన్నివేశం చూశాడు. శుకుడికి కూడా ఇదే పరీక్ష వచ్చింది. బ్రహ్మమని ఆయన వెళ్ళిపోయాడు. అందుకని భాగవతం చెప్పగలిగాడు. కానీ ఇక్కడ అజామిళుడు మనసును ఆ దృశ్యం ఆక్రమించింది. కర్మేంద్రియ సంఘాతం ఆయనను నిలబెట్టేసింది. చూస్తున్న సన్నివేశం మనసులో ముద్రపడడం ప్రారంభమైపోయింది. అలా నిలబడి తమకంతో ఆ సన్నివేశంను వీక్షించాడు. అనగా ఇన్నాళ్ళు వశంలో ఉన్న ఇంద్రియ లౌల్యం గె గెలవడం ప్రారంభమైంది. వారిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత తను వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి దర్భలు తండ్రికి ఇచ్చి అసుర సంధ్య వేళ సంధ్యావందనమునకు కూర్చున్నాడు. కానీ మనసులో కనబడుతున్నది ప్రార్థనా శ్లోకం కాదు. పొదల మాటున తను కన్ను కన్ను దేని మీద నిలబడిందో అది కనబడుతుంది. ఇంట ధర్మపత్ని అయి సుగుణాల రాశి అయి సౌందర్యవతి అయిన భార్య ఉన్నది. కానీ ఆయన కోరిక వేరొక కులటయందు ప్రవేశించింది. ఆచార్య వాక్కులు గుర్తు తెచ్చుకొని అధిగమించాలని ప్రయత్నం చేశాడు. కానీ అతడు చూసిన సన్నివేశం వీటన్నిటినీ తోసివేసినది. ఒకనాటి రాత్రి తన భార్యకు, తల్లికి, తండ్రికి తెలియకుండా హీనకుల సంజాతైన ఆ స్త్రీని చేరాడు. సంధ్యావందన భ్రష్టుడై రాత్రింబవలు అక్కడే ఉన్నాడు. తల్లిదండ్రులను ఎదిరించాడు. భార్యను విడిచిపెట్టేశాడు. తల్లిదండ్రులు వృద్ధులైపోయారు. వారి ధనంను దోచుకున్నాడు. కులట స్త్రీ యందు తొమ్మిది మంది బిడ్డలను కన్నాడు. అతడు చేసిన ఒకే ఒక మంచి పని ఆవిడ కడుపున పుట్టిన ఆఖరు బిడ్డకి నారాయణ అని పేరు పెట్టడం. ఆఖరి పిల్లాడు అవడం మూలాన వాడి మీద మమకారం ఉండిపోయి వాడిని నారాయణ నారాయణ అంటూ తరచూ పిలుస్తూ ఉండేవాడు. ఆవిడ పిల్లల పోషణార్థమై డబ్బు సంపాదించుకురమ్మనేది. అందుకుగాను దొంగతనములు చేయడం మొదలుపెట్టాడు. ఎంత వేదం చదువుకున్నాడో, ఎవడు నిత్య నైమిత్తికం నైమిత్తికములను నెరిపినాడో, ఎవడు శాంతుడై దాంతుడై సకల వేదములను చదివాడో, ఎవడు మంత్రసిద్ధులను పొందాడో, అటువంటి అజామిళుడు ఈవేళ ఆరితేరిన దొంగయై అంతటి దొంగ లేడని అనిపించుకున్నాడు.
ఇంత పతనం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక్క ఇంద్రియ లౌల్యం వల్ల వచ్చింది. మనిషి మనిషిగా బతకడం, ఈశ్వరుణ్ణి చేరుకోవడం, ఇంద్రియములను గెలవడం ఎంత కష్టమో చూడండి. అన్నిటికంటే ఇంద్రియములను గెలవడం చాలా కష్టం. ఇంద్రియములను తొక్కి పట్టి ఉంచితే అవి వాటికి అవకాశం వచ్చినప్పుడు కాటు వేసి మనిషిని పతనం చేస్తాయి. ఈ విధంగా అజామిళుడు చిట్ట చివరకు దొంగ అయ్యాడు. అతను గ్రహించుకోలేనిది ఒకటి ఉంది. దాని పేరు కాలం. అటువంటి కాలం ఎవరిని గురించి ఆగదు. ఎప్పుడో ఒకరోజు మహామరణకాలం వస్తుంది. ఆ మృత్యువు కబలించకముందే ఈశ్వరనామం చెప్పుకోవాలి. అజామిళుడు భోగములు సుఖములు శాశ్వతం అనుకున్నాడు. కానీ అతనిని తీసుకువెళ్ళిపోయే సమయం వచ్చేసింది. భటులు భయంకరమైన రౌద్ర రూపం రూపములతో వచ్చారు. బంధువులంతా వచ్చి ఏడుపులు మొదలు పెడతారు. అప్పుడు నన్ను నిన్ను రక్షించేది ఏదైనా ఉన్నది అంటే అది నువ్వు చేసుకున్న సాధన ఒక్కటే. అప్పుడు స్వామి నామమును ఉచ్చరించగలగాలి. నీ శరీరంను విడిచిపెట్టేటప్పుడు మురికిలో పడిపోయిన ఉత్తరీయం తీసి విసిరి పారేసినట్లు శరీరంను వదిలి ఈశ్వర పాదముల యందు ప్రవేశించగల ధృతిని పెంచుకో అంటారు శంకరాచార్యుల వారు. అందుకు సాధన అవసరం. యమదూతలు వచ్చి అజామిళుడు ఎదురుగా నిలబడ్డారు. వాళ్లను చూసేసరికి ఈయనకు విపరీతమైన భయం వేసింది. అంత భయంలో ఏం చేయాలో అర్థం కాక అప్రయత్నంగా నారాయణ అని తన కొడుకును తలుచుకుంటూ గొనిగాడు. అనగానే లేచిపోతున్న ఊపిరి నిలబడింది. ఇంతవరకు ఎంత భయంను పొందాడో ఆ భయంను మాయం చేయగలిగిన విచిత్ర విషయంను చూశాడు. నలుగురు దివ్య తేజోవంతులైన మహాపురుషులు వచ్చి యమధర్మరాజు భటులతో ఆ పాశములను తీసివేయమని చెప్పారు. అప్పుడు యమధర్మరాజు భటులు మీరు ఎవరు అని ప్రశ్నించారు. మేము ఎవరిమో చెప్తాము, ముందు ఈ పాశములను తీసివేయండి అన్నారు. అప్పుడు యమదూతలు తమ పాశములను విడిపించారు. అజామిళుడికి పూర్వము ఓపిక వచ్చింది. వాళ్ళ మాటలు బయట వాళ్లకు వినపడడం లేదు. కానీ అజామిళుడు మాత్రం వాళ్ళ మాటలను వింటున్నాడు. ఆ వచ్చిన వాళ్ళు ఎవరా అని అజామిళుడు విష్ణుదూతల వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. యమదూతలు, అయ్యా వీడెవడో తెలుసా? పరమ దుర్మార్గుడు. ఇటువంటి వాడిని మేము ఎందుకు విడిచిపెట్టాలి? మీరు వీడిని ఎందుకు వదలమంటున్నారు? మీరు ఎందుకు వచ్చారు? అసలు మీరు ఎవరు అని అడిగాడు.
అప్పుడు విష్ణుదూతలు, మమ్ములను విష్ణు పార్షదులు అంటారు, మేము శ్రీ వైకుంఠం నుండి వచ్చాం, అజామిళుణ్ణి విడిపించమని స్వామివారు ఆజ్ఞాపించారు, అందుకని వచ్చాము అన్నారు. ఇప్పుడు యమభటులు, ఇది ధర్మమా? ఇంతటి మహాపాపిని ఎలా విడిచిపెడతాము అని అడిగారు. అప్పుడు విష్ణుదూతలు, ఇది ధర్మమో అధర్మమో ధర్మమే తన పేరుగా కలిగిన యమధర్మరాజు గారిని అడగండి. మీరు ఇతడు ఈ జన్మలో చేసిన పాపముల గురించి మాట్లాడుతున్నారు, మేము ఇతని కోటి జన్మల పాపముల గురించి మాట్లాడుతున్నాం. అంత్యమునందు శరీరం నందు ప్రాణోత్క్రమణము జరుగుతున్న సమయంలో ఇతడు ఈశ్వరుని నామమును పలికాడు. అది అమృత భాండం. శ్రీహరినామమును పలికిన కారణం చేత కోటి జన్మల పాపరాశి ధ్వంసమైపోయింది. కాబట్టి ఇతనిని మీరు తీసుకుని వెళ్ళడానికి అర్హత లేదు అన్నారు. ఇప్పుడు యమదూతలు, అయితే వీడు చేసిన పాపములు అన్నీ ఏమయ్యాయి అని అడిగారు. అప్పుడు విష్ణుదూతలు, నువ్వు మాతో రావచ్చు అని అజామిళుణ్ణి వైకుంఠంలో తీసుకు వెళ్ళిపోయారు. ఆయన శ్రీమన్నారాయణులో ఐక్యమైపోయాడు. భాగవతులతోడి అనుబంధమే మనలను రక్షిస్తుంది. వెనుదిరిగి వెళ్ళిపోయిన యమదూతలు యమధర్మరాజు గారి వద్దకు వెళ్ళి, మాకు అనుమానం, ఇన్నాళ్ల నుండి మీరు తీసుకురమ్మన్న వాళ్ళను మేము వెళ్ళి తీసుకువచ్చేవాళ్ళం. కానీ ఈ వేళ మేము వెళ్ళేసరికి అక్కడికి నలుగురు వచ్చి అజామిళుణ్ణి వదిలిపెట్టమన్నారు. తెలుసో తెలియకో భగవంతుని నామం చెప్పడం వలన అతని పాపములు పోయాయి అంటున్నారు. పాపములు అలా నశించిపోతాయా? మా సందేహములను నివృత్తి చేయవలసింది అని కోరారు. అప్పుడు యమధర్మరాజు తన భటులను అందరినీ పిలిపించి ఒక సమావేశంను ఏర్పాటు చేసి, జీవులు తమ జీవితములయందు అనేక పాపకర్మలను చేసి ఉంటారు. చేసిన పాపం నశించడం మాట ఎలా ఉన్నా చేసిన పాపం చాలా తక్కువ స్థాయికి వెళ్ళిపోవాలంటే ఒక కర్మ ఉన్నది. దానికి ప్రాయశ్చిత్త కర్మ అంటారు. ఈ ప్రాయశ్చిత్తం చేత వారు చేసిన పాపముల వ్యాఘ్రతను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కర్మను భక్తి వైపుకు తిప్పుకోవాలి. భక్తికి బదు బదులు వెర్రి అనుమానములు ప్రారంభమైపోకూడదు. అర్హతను మరచి పెద్దలు వ్రాసిన గ్రంథముల మీద తీర్పులు చెప్పేవాళ్ళని, యాత్రలకు వెళ్ళి గుడిని సమీపించే గుడిలోని దేవుణ్ణి దర్శించని వాళ్లను, దేవుని ఉత్సవం జరుగుతున్నప్పుడు ఆ ఉత్సవం చూడడానికి అడుగు తీసి అడుగు పెట్టని దుర్ దుర్మార్గమైన పాదములు ఉన్నవారిని, మహాభాగవతులైన వారి పాదములు అడుగున ఉన్న ధూళి కణములను ఆశ్రయించి సమస్త తీర్థములు ఉన్నాయని తెలుసుకోలేక వారి ముందు వంగి నిలబడమేమిటని ధ్వజస్తంభములా నిలబడిపోయిన దౌర్భాగ్యులను తీసుకువచ్చేయండి. ఇప్పుడు నేను చెప్పిన వారినే కాదు, ఇటువంటి దుర్మార్గులు ఎక్కడ పుడుతున్నారో వారికి సంబంధించిన వారిని నాలుగు తరముల వరకు ఏరి అవతల పారేయండి. అలాంటి వారి దగ్గరకు చేరి దిక్కుమాలిన మాటలు మాట్లాడే వారిని కూడా లాగి అవతల పారేయవచ్చు. నా స్వామి చరణములు నాకు చాలు అని స్వామి పాదములను గట్టిగా పట్టుకుని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరు భక్తితో ఈశ్వరుడి పాదములు పట్టుకుంటారో, కష్టంలో సుఖంలో ఆయన పేరు చెబుతుంటారో అటువంటి వారిని, ఈశ్వరుని నామం చెప్పిన వారిని, వారికి సంబంధించిన నాలుగు తరం వాళ్ళని, వారితో కలిసి ఉండే వాళ్ళని తొందరపడి తీసుకురావద్దు. బాగా పరిశీలించండి, సాధ్యమైనంత తేలికగా విడిపించండి. ఈలోగా అక్కడికి విష్ణుదూతలు గనక వచ్చినట్లయితే మీరు వచ్చేయండి, వాళ్ళ జోలికి వెళ్ళవద్దు అని తీర్పు చెప్పాడు. దీనిని బట్టి మనకు అన్నిటికన్నా ఈశ్వరనామం గొప్పది అని తెలుస్తుంది. అందుకని మీరు నామమును పట్టుకోవడం ముందు నేర్చుకోవాలి. అటువంటి విశిష్టమైన విషయంను చెప్పినది ఈ వ్యాఖ్యానం. నిరంతరము ఈ నాలుక మీద ఈశ్వరనామము నర్తన చేయగలిగిన అదృష్టమును ఈశ్వర నిర్హేతుకంగా కటాక్షించు అన్నారు రామదాసు గారు. చంద్రశేఖర చంద్రశేఖర పాహిమం, చంద్రశేఖర చంద్రశేఖర రక్షమ అని మార్కండేయుడు ఈశ్వరనామమును చెప్పుతుంటే స్వామి యమధర్మరాజు గారిని తన్నాడు అంటూ శంకర భగవత్పాదులు శివానందలహరిలో పొంగిపోతారు. అటువంటి వైభవం కలిగిన నామం ఏది ఉన్నదో ఆ నామము వ్యాస భగవానుడి అనుగ్రహంగా, పోతనామాత్యులు అనుగ్రహంగా, మన గురువుల అనుగ్రహంగా, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంగా నిరంతరము మన నాలుక యందు నర్తించు భాగ్యము మనకు కలుగుగాక అని ఈశ్వరుడు మనల్ని కటాక్షించుగాక. ఈ అజామిళోపాఖ్యానము ఎవరు చదివారో వారు విశ్వాసంతో నామము చెప్పి ఈశ్వరుడికి నమస్కరిస్తే వాళ్ళకి ఈ జన్మలో యమదూతలతో సంవాదం లేదు అని వ్యాస మహర్షి అభయమిచ్చారు. అది దీని ఫలశ్రుతి.